కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై రెండవ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ బృందం అధ్యక్షులు వడ్డే ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు వడ్డే చంద్ర, సహాయ కార్యదర్శి ఎండి మోహన్, కోశాధికారి వి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, నాగిరెడ్డి, కృష్ణ, భజన భక్త బృందం, సేవా భక్త బృందం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా అమావాస్య వేడుకలు నిర్వహించారు.
ఈ వేడుకలకు నెమలి గోత్రం రేవతి జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు మాదన్న, మధుకృష్ణ, రాజమ్మతి, త్రి దివేష్, చంద్రశేఖర్, కళావతి, రవిశంకర్, సిద్ధార్థ, మహేంద్ర, సరోజ, విజిత, కోమలి, ప్రతీష్ల సహకారంతో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఆలయ పూజారి గూడారం గణేష్ ప్రత్యేక పూజల అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, లక్ష్మీ మహాదేవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, లక్ష్మీ గణపతి స్వామికి, సుబ్రహ్మణ్యం స్వామికి, శ్రీశైల మల్లి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
ప్రదీప్ ప్రదీప్ ఆడికో డాడీ దగ్గర పో. అవతల పోయి దింపు.
అనగొండ నుంచి వచ్చి ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం చూసి రెండు వందల పది రూపాయలు
ప్రదీప్ ప్రదీప్
అభయాంజనేయ స్వామిని కోరుకుంటూ ఇలాంటి దాతలు మరి ఎంతో మంది అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని అన్నదానం చేస్తుంటారు, వస్త్రదానం చేస్తుంటారు. కొంతమంది రెండు వందల పది రూపాయలు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. రెండు వందల పది రూపాయలు. జై శ్రీరామ్.